అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా ఊపిరి నీవే చెలి ఎపిసోడ్ వన్ ఫిఫ్టీ త్రీ. ఎందుకురా అడిగాడు గగన్. వీడు నాకెందుకో బాగా నచ్చాడురా, అందుకే కొంచెం టార్చర్ ఎక్కువ చేద్దామని అన్నాడు వైవిక్. ఆ మాటకి గగన్ విచిత్రంగా చూస్తే అర్జున్ నవ్వుకుంటూ చూశాడు వైవిక్ వైపు. డాడా, ఇప్పుడు మీరెందుకు నవ్వుతున్నారో నేను తెలుసుకోవచ్చా అడిగాడు గగన్. ఏం లేదురా, వాడు కామెడీ చేస్తుంటే దాన్ని కూడా సీరియస్గా తీసుకొని ఆలోచిస్తున్నావు కదా, అందుకే నాకు నవ్వు వచ్చింది అన్నాడు అర్జున్. అర్జున్ చెప్పిన సమాధానానికి అప్పటి వరకు నవ్వు ఆపుకుంటున్న వైవిక్ కూడా గట్టిగా నవ్వడం మొదలుపెట్టాడు. అప్పుడు ఇంకొక ఐదు నిమిషాలకి విషయం అర్థమైంది మన గగన్ బాబుకి. మావయ్య, వీడిలాగే ఉంటే పాపం నా చెల్లి వీడిని లైఫ్ లాంగ్ ఎలా భరిస్తుందో ఏంటో. హా, అది కూడా నిజమేరా అంటూ అల్లుడికి వంత పాడాడు అర్జున్. సరే ముందు వెళ్ళి ఆ విశ్వగాడి సంగతి చూద్దాం అంటూ ఉండగానే వైవిక్ మొబైల్కి ఏదో మెసేజ్ నోటిఫికేషన్ వచ్చింది. సరే మీరు వెళ్ళండి, నేను ఇప్పుడే వస్తా అంటూ అక్కడే నిలబడి ఆ మెసేజ్ ఓపెన్ చేసి మొత్తం చదవడం స్టార్ట్ చేశాడు. అది చదువుతున్న వైవిక్ కళ్ళల్లో కోపం, ఆవేశం అన్నీ కనిపిస్తున్నాయి. తిరిగి తన ఫోన్ని పాకెట్లో పెట్టుకుంటూ విశ్వ దగ్గరికి వెళ్ళాడు. అప్పటికి విశ్వాని అడుగుతూ ఉన్నారు అర్జున్ ఇంకా గగన్లు. మావయ్య, ఎక్కువగా కష్టపడకు, నిజమేంటో నేను చెప్తా అన్నాడు వైవిక్. రే, ఏం మాట్లాడుతున్నావ్రా? నిజమేంటో నువ్వు చెప్పడమేంటి? నాకు అసలేం అర్థం కావట్లేదు అన్నారు ఇద్దరూ ఒకేసారి. వీడు తన్విత్ బాబాయ్ దగ్గరికి రావడానికి చాలా పెద్ద పాపమే చేశాడు. తన్విత్ బాబాయ్కి మోక్ష పిన్నికి పెళ్ళైన కొత్తలో వాళ్ళకి ఒక యాక్సిడెంట్ అయింది. ఆ యాక్సిడెంట్లోనే మోక్ష పిన్ని తన గర్భసంచిని కోల్పోయింది కదా. అవును, ఇదంతా మీ చిన్నప్పుడు జరిగింది. మరి ఇప్పుడు దీని గురించి ఎందుకు అడుగుతున్నావు అడిగాడు అర్జున్. ఆ యాక్సిడెంట్ చేసింది ఎవరో కాదు, వీడి తల్లి ఆ సాకేత్ గాడు కలిపి చేశారు. అలాగే యాక్సిడెంట్లో పిన్ని గర్భసంచి కోల్పోలేదు. ఆ యాక్సిడెంట్ అయిన తర్వాత పిన్నిని బాబాయిని హాస్పిటల్లో అడ్మిట్ చేశాక వీళ్ళే పిన్ని గర్భసంచిని తీసేశారు చెప్పాడు వైవిక్ కోపంగా. ఆ మాటలు విన్న గగన్, అర్జున్ ఇద్దరూ షాక్ అయ్యారు.
ఆ తర్వాత ఒక సిక్స్ మంత్స్కి వీడు ఒక అనాథల పిన్ని బాబాయిల పంచన చేరాడు చెప్పాడు వైవిక్ కోపంగా. అర్జున్ కోపంగా విశ్వ దగ్గరికి వచ్చి తన కాలితో విశ్వ గుండెల మీద తన్నాడు. అసలు తన్విత్ మోక్ష ఏం పాపం చేశారా? అసలు వాళ్ళకి దీనికి సంబంధం లేదు కదా, మధ్యలో వాళ్ళని ఎందుకు ఇన్వాల్వ్ చేశారు? అడిగాడు అర్జున్ కోపంగా విశ్వ కాలర్ పట్టుకొని. అయినా కూడా విశ్వ ఎలాంటి సమాధానం చెప్పకపోవడంతో అక్కడే ఉన్న రాడ్ తీసుకొని ఇష్టం వచ్చినట్టు కొడుతూ ఉన్నాడు విశ్వాని. ఆ దెబ్బలు తట్టుకోలేక విశ్వ విశ్వ స్పృహ తప్పి పడిపోయినా కూడా అర్జున్ కోపం ఏమాత్రం తగ్గడం లేదు. మావయ్య, నిన్ను నువ్వు కూల్ చేసుకో అంటూ తనని తీసుకొని బయటకి వచ్చాడు వైవిక్. ఏంట్రా కూల్ అవ్వడం? వీళ్ల వల్లే కదా పాపం తన్విత్ మోక్ష ఎంత సఫర్ అవుతున్నారు, వీళ్ళని వదలకూడదురా అన్నాడు అర్జున్ ఆవేశంగా. అంత తేలిగ్గా ఎలా వదిలేస్తాను అనుకున్నావు మావయ్య? వీళ్ళకి బతికుండగానే నరకం అంటే ఏంటో చూపించను. పదండి ఇంటికి వెళ్దాం, ఇప్పటికే చాలా లేట్ అయింది. వాళ్ళకి ఫస్ట్ ఎయిడ్ చేసి చూడండి, మళ్ళీ ఎల్లుండి వస్తా అంటూ వెళ్ళిపోయాడు వైవిక్ వాళ్ళు. ఇక వీళ్ళు ఇంటికి వచ్చేసరికి రాత్రి అయింది. విరాజ్ రిషి అడగడంతో వాళ్ళకి కూడా విషయం చెప్పాడు గగన్. ఏం మాట్లాడుతున్నావురా, వాళ్ళు ఇంత చేశారా? అడిగాడు రిషి ఆశ్చర్యంగా. అవును డాడీ అన్నాడు వైవిక్. వాళ్ళని అస్సలు వదలకూడదు అన్నాడు విరాజ్. సరిగ్గా అప్పుడే సవిషిత అక్కడికి రావడంతో ఇక ఆ టాపిక్ని అక్కడితో ఆపేసి సవి వైపు చూస్తూ ఉన్నారు. ఏంటి అందరూ ఇక్కడ మీటింగ్ పెట్టారు? అడిగింది డౌట్గా. ఏం లేదురా అన్నాడు అర్జున్. పదండి, అమ్మ పెద్దమ్మ అత్త మిమ్మల్ని పిలుస్తున్నారు, డిన్నర్ రెడీ అయిపోయింది అంది సవి. సరే సరే అంటూ అందరూ అక్కడి నుంచి లోపలికి వెళ్ళారు. వీళ్ళ వెనకే వెళ్తున్న సవి చెయ్యి పట్టి ఆపేసి తనని తీసుకొని కొంచెం చీకటిగా ఉండే స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వెళ్ళాడు వైవిక్. బావా ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు? అడిగింది సవిషిత భయంగా. ఏంటే నీకు నిజంగా నేనంటే భయం ఉందా? అయినా చూస్తున్నా అప్పటి నుంచి నాతో కనీసం ఒక్క మాట కూడా మాట్లాడటం లేదు. ఏంటి ఓవర్ చేస్తున్నావా? అడిగాడు వైవిక్ ఇంటెన్స్ లుక్స్తో చూస్తూ. నేను నీ మీద కోపంగా ఉన్నాను అంది సవి. ఏంటి నా మీద కోపంగా ఉన్నావా? నిజం చెప్పవే అంటూ తన నడుము చుట్టూ చేతులు వేసి, ఇప్పుడు అబద్ధం చెప్తే ఏం చేస్తానో నాకే తెలీదు. బావా నువ్వు ఇలా చేస్తే నేను గట్టిగా అరుస్తా, అప్పుడు డాడీ పెదనాన్న మావయ్య అందరూ వస్తారు. పర్లేదు వస్తే రానివ్వు, నాకు కూడా నీకు దూరంగా ఉండాలి అని లేదు. ఇప్పుడే తొందరపడిపోతున్నారు, ఫాస్ట్గా పెళ్లి చేయకపోతే మళ్ళీ మనకే బాధ అని వాళ్ళే అర్థం చేసుకొని పెళ్లి చేసేస్తారు. అమ్మో నా చదువు! ఏమే నీ కంటికి నేను రాక్షసుడిలా కనిపిస్తున్నానా?
అంటే బావా అంటూ మాట్లాడుతూ ఉన్న తన మాటలు మధ్యలోనే ఆగిపోయాయి. కళ్ళు పెద్దవి చేసి గుటకలు మింగుతూ వైవిక్ వైపు కొంచెం భయంగా చూస్తుంది. వైవిక్ మాత్రం నవ్వుకుంటూ, ఏమైంది, ఎందుకు నా వైపు అలా చూస్తున్నావు నవ్వుకుంటూ అడిగాడు. ఏం చేస్తున్నావు అడిగింది భయంగా. సవిషిత అలా భయపడుతూ ఉంటే భలే ముద్దుగా అనిపించింది వైవిక్కి. నవ్వుకుంటూ, నేనేం చేశాను, నేనేం చేయలేదే అన్నాడు అమాయకత్వం నటిస్తూ. ఏం చేయట్లేదా అడిగింది కష్టంగా. అది ఏం చేస్తున్నానో చెప్పొచ్చు కదా మరి కాస్త దగ్గరికి లాక్కుంటూ అడిగాడు. అప్పటికే టీషర్ట్ లోపలికి చేతులు పోనిచ్చి అచేతనంగా కనిపిస్తున్న ఆమె నడుము మడతని సవరిస్తూ తనని దగ్గరికి లాక్కుంటూ ఉన్నాడు వైవిక్. ఎప్పుడైతే అతని రఫ్ హ్యాండ్స్ అతి సుకుమారంగా ఉన్న ఆమె నడుముని తాకిందో అప్పుడే మాట బయటికి రావడం కష్టంగా మారింది సవిషితాకి. సవి పడుతున్న కష్టాలు చూసి నవ్వుకుంటూ, ఇంకా రివెంజ్ ప్లానింగ్ ఏమైనా ఉందా అడిగాడు వైవిక్. ఉంది, చాలా ఉంది. అబ్బో, ఏం చేస్తావు? నేనా? చెప్పను, చేసి చూపిస్తా అంటూ అతని చేతుల నుంచి విడిపించుకొని లోపలికి పరుగు తీసింది. రాక్షసి అనుకుంటూ నవ్వుకుంటూ అక్కడి నుంచి వైవిక్ కూడా లోపలికి వచ్చాడు. ఏం చేస్తున్నారు ఇద్దరు బయట ఎంతసేపు అడిగాడు గగన్. అన్నయ్య, అది నువ్వు నా బర్త్డేకి ఒక రింగ్ ఇచ్చావు కదా, అది ఇందాక కింద పడిపోయింది, అది వెతుకుతూ ఉన్నా. బావ ఏం చేస్తున్నాడో నాకు తెలీదు అంది సవి అమాయకంగా. నిజంగానా అనుమానంగా అడిగాడు గగన్. అన్నయ్య, నువ్వు నీ చెల్లిని నమ్మట్లేదా? అంతేలే, నీకు కూడా నేను అలుసైపోయాను అంటూ ఏడుపు మొదలుపెట్టింది. ఓయ్, నేనిప్పుడు ఏమన్నాను బంగారం? అలా అయినా నువ్వు అన్నయ్యకి ఎప్పుడు ప్రెష్ చేసే, అర్థమైందా అంటూ తన బుగ్గలు లాగి చెల్లెల్ని తీసుకొని అక్కడి నుంచి అందరి దగ్గరికి వెళ్ళాడు. ఒక పది నిమిషాలకి లోపలికి వచ్చాడు వైవిక్. ఇక డిన్నర్ అయిపోయాక ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళిపోయారు. డాడీ, ఈరోజు నేను నానమ్మ తాతయ్యల దగ్గర పడుకుంటా అంది సవి భానుమతి గారి వైపు చూస్తూ. రా తల్లి అంటూ భానుమతి గారు పిలవడంతో భానుమతి గారి చేయి పట్టుకొని రవి గారితో ఊసులాడుతూ అక్కడి నుంచి వాళ్ళ రూంలోకి వెళ్ళిపోయింది. ఇక అన్నపూర్ణమ్మ గారు కూడా తన రూంలోకి వెళ్ళిపోవడంతో జానుని తీసుకొని మేడ మీదకి వెళ్ళాడు అర్జున్.
ఏమైంది ఈరోజు అయ్యగారికి? అడిగింది జాను అర్జున్ వైపు చూస్తూ. ఏం లేదు, ఇందాక అమ్మ పిన్ని ఆంటీ మాటల గురించి ఆలోచిస్తున్నా. వాళ్ళు ఒక టూ త్రీ మంత్స్ ఆగి ముంబై దగ్గరలో ఉన్న ఇస్కాన్ ఎకో విలేజ్ దగ్గరికి వెళ్ళిపోదాం అనుకుంటున్నారు. వాళ్ళతో పాటు నానమ్మ కూడా వెళ్ళిపోతాను అంటుంది. ఇక వాళ్ళు వాళ్ళ శేష జీవితాన్ని భగవంతుడి దగ్గరే గడపాలి అనుకుంటున్నారు. కాకపోతే వాళ్ళు ఇక్కడ ఉన్నప్పుడే గగన్, భూమి, సవి ఇంకా వైవిక్ల పెళ్ళి చూడాలి అనుకుంటున్నారు. వైవిక్ సవిషితాల పెళ్ళి అంటే మన చేతిలో ఉంది, కానీ భూమి వాళ్ళ మమ్మీతో ఎలా మాట్లాడాలో నాకు అర్థం కావట్లేదు. అంటే రీసెంట్గానే భూమి వాళ్ళ నాన్నగారు చనిపోయారు కదా, మళ్ళీ ఇప్పుడు ఇంత తొందరలో పెళ్ళి అంటే తనేమనుకుంటుందో అనిపిస్తుంది. బావా, నువ్వు అస్సలు దాని గురించి ఆలోచించొద్దు. నేను అక్క వదిన వెళ్ళి మాట్లాడతాము, సరేనా? అయినా తనకి కూడా గగన్ గురించి చిన్నప్పటి నుంచి తెలుసు కదా, తను అర్థం చేసుకుంటుంది. ఒకసారి మాట్లాడి చూడు, ఇలా ఉంది అని చెప్పు. తను ఇప్పట్లో పెళ్లి చేద్దాము అంటే ఓకే, లేదు అంటే అప్పుడే మనం ఆలోచించవచ్చు. ఏమంటావు? అలాగే బావా, నువ్వు దీని గురించి అయితే అస్సలు ఆలోచించొద్దు. ముందు విరాజ్ బావగారితో తర్వాత అన్నయ్యతో ఒకసారి మాట్లాడు. మనందరం ఒక నిర్ణయానికి వచ్చాక అప్పుడు గగన్ వాళ్ళకి చెప్పొచ్చు, సరేనా? సరే అంటూ కొంచెం సేపు అక్కడే ఆ వెన్నెల వెలుగులో ముచ్చట్లు ఆడుకొని ఇక తిరిగి కిందకి వెళ్ళిపోయారు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.